ఏందప్పుడా అభిరామా, ఏమి ఇట్లా వచ్చినావా? ఏం చేయి నీకు అసలు ఏం చేస్తా ఉన్నావు అర్థం కాలేదు నువ్వా?
అట్లా కాదు సార్, చిన్న కథ ఉంది సార్ మన దగ్గర. ఒకటి షార్ట్ ఫిలిం వింటారని వచ్చింది సార్.
ఓరోరోరే, నువ్వు కూడా సినిమాలోకి వెళ్ళిపోయినావా?
అవునా
షార్ట్ ఫిల్మ్ కూడా చేస్తున్నావప్పా?
చిన్న సార్, అది మీరు ఏమో.
చిన్నదో పెద్దదోప్పా, నువ్వు చేస్తున్నావు సంతోషం. ఏం కథ, ఎక్కడ అనుకున్నావు ఏంది?
అది ఏంటంటే సార్, ఒక ఊర్లో సార్, ఒక మామూలు చిన్న గ్రామంలో ఒక కూలీలు పోతూ ఉంటారు సార్ బండిలో.
ఆ, ఆ,
వాళ్ళు ఒక మైనింగ్కి వెళ్తారు.
ఆ.
ఆ మైనింగ్లో వాళ్ళు తోముతూ ఉన్నప్పుడు ఒక విగ్రహం కనిపిస్తుంది సార్ సడన్గా వాళ్ళకి.
ఓరి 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 ఓరి.
ఆ విగ్రహాన్ని చూసింగానే మన హీరో ఒక మెంటల్ ఒక పిచ్చోడు లాగా అయిపోతాడు సార్.
ఆ,
ఆ పిచ్చి పట్టిన వ్యక్తి ఊరు అంతా షాక్ అయిపోయి వాళ్ళకి ఒక రోజు సడన్ గా ఏమంటుందంటే వీడు దుబాయ్ వెళ్తాడు సార్.
ఆ. ఓరి ఓరి ఓరి.
దుబాయ్ వెళ్ళి సడన్ గా ఒక అతను ఒక గ్యాంగ్స్టర్ ని మర్డర్ చేస్తాడు
ఏందప్పా దీనికోసం దుబాయ్కి పోవాలా? ఏం చెప్పొస్తున్నావయ్యా నువ్వా?
సార్.
ఖర్చు ఎంత అవుతుంది అనుకున్నావు దుబాయ్కి పోవాలంటే? చిన్న విషయమా? కొంచెం కొంచెం తగ్గించవయ్యా, కొంచెం తగ్గించు. ఎందుకంటే అట్టంటే కష్టమైపోతుంది. చేసేది షార్ట్ ఫిల్ము, ఖర్చు అయ్యము అంతా కుదరదు కదప్పా, కుదరదు. ఏందబ్బా కూడా?
సార్ సార్ అట్ట కాదు సార్, ఇప్పుడు సెటిల్ అయినా సార్, మనం సెటిల్ వేసుకుందాం సార్.
ఓ
కావాలంటే మన అక్కడ సెట్ దుబాయ్ సెట్ వేసేద్దాం సార్. ఖచ్చితంగా ఇది ఒకసారి సినిమా అయితే చూడండి సార్ మీరు.
ఏందబ్బా నువ్వా, షర్టుకి ఎంత అవుతుంది అనుకున్నావా? ఖర్చులప్పా ఖర్చులు, పైసలు లేకపోతే ఏం జరగదు కదా. అట్లా కాదా, నువ్వేం చేయాలంటే ఉండేదేమో ఉన్నట్టే ఉండాలా, దానికి దుబాయ్ అని పేరు పెట్టాలా. ఏంది అర్థమవుతా ఉందా?
సార్ అట్ట కాదు sir, important short film sir, చాలా దూరం నుంచి వచ్చాను సార్ నేను.
షార్ట్ ఫిలిం ఏందప్పుడా వీడా? షార్ట్ ఫిలింకు దుబాయ్కి పోతాడంట, లేదంటే సెట్ వేస్తాడంట. వీడు పనికిరాడప్పా, వీడిది కొంచెం కష్టమే. చల్లవే, ఏదో చేస్తానంటే చెయ్యి, నష్టపోయినావు అనుకో, నా సావి రంగా నిన్ను ఏడు కొంటోడు కూడా కాపాడలేడప్పా.